శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సౌందర్యలహరిలో చివరి శ్లోకం వందో శ్లోకం వచ్చేసాం. వందో శ్లోకం. ప్రదీపజ్వాలాభిః దివసకర నీరాజన విధిః సుధాసూతే చంద్రోపల జలల వైరగ్య రచనా స్వకీయైరంభోభిః సలిల నిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం. ఆదిశంకరాచార్య గారు తొంభై తొమ్మిది శ్లోకాల దాకా అమ్మవారిని స్తోత్రం చేసి, ఈ స్తోత్రం చేసిన ఈ కావ్యాన్ని అమ్మవారి పాదాలకి అంకితం చేస్తున్నారు ఈ చివరి శ్లోకంతో, అది కూడా వినయంతో. మనకు ఆదిశంకరాచార్యుల యొక్క చరిత్ర చూస్తే మనకి అద్వైత సిద్ధాంతాన్నంతా ప్రచారం చేసి వైదిక మా ధర్మాన్ని కాపాడి ఆయన ఎన్నో ఘనకార్యాలు చేశారు. మనం ప్రతిరోజు ఒక్కొక్క అంశాన్ని గురించి చెప్పుకున్నాం. ఎంత చెప్పుకున్నా ఆయన యొక్క చరిత్ర ఇంకా మిగిలే ఉంటుంది. అందులో ముఖ్యమైన ఘట్టాల గురించి మాత్రం మనం చెప్పుకోవడం జరిగింది. అందులో ఒక చిన్న విషయం చెప్పుకొని వెళ్దాం. ఒకసారి ఒక కుష్టు వ్యాధి గ్రస్తుడు ఆయన ఒళ్ళంతా బాగా తిని ఆ వ్యాధి వల్ల తినేసి ఉంటుంది. అది ఆ బాధ భరించలేక ఆయన ఊడలు ఉండే చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ఊడలతోనే తన మెడకు వేసుకొని ఊరేసుకొని మరణించాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అదే సమయంలో అక్కడికి కాలినడకను తిరుగుతున్నటువంటి ఆదిశంకరాచార్యులు శిష్యులతో పాటు వస్తాడు. చూడంగానే ఆశ్చర్యపోతాడు. ఎందుకు నాయన ఇంత బలవన్మరణం తీసుకుంటున్నావు అని అడుగుతాడు. అడిగితే ఏం చేయమంటారు, ఈ బాధ భరించలేకపోతున్నా, ఈ శరీరక బాధ అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆయన దయగలవాడు కదా, పాప ఆయన తనకున్న సిద్ధితో ఆయన శరీరం మీద తాకంగానే ఆయనకి ఆ రోగం పోయి మామూలుగా శరీరం వచ్చేస్తుంది. ఆయన చాలా సంతోషించి ఆ కుష్ఠ వ్యాధిగ్రస్తుడు ఆ స్వామి యొక్క పాదాలు పట్టుకొని నన్ను మీ శిష్యుడిగా చేర్చుకొని సన్యాసం ఇవ్వండి అడుగుతాడు. నీవు ఇలాంటి బలహీనమైన మనసున్న వాళ్ళకి సన్యాసం ఇవ్వం, దీనికి అర్హత కావాలి, కానీ నువ్వు ఇటువంటి దానికి సరైన వాడివి కాదు. వెళ్ళి నువ్వు దైనందిన కార్యక్రమాలు చేసుకో, విద్యను సంపాదించుకో, కానీ ఇప్పుడు నేను చేసిన ఈ మహిమను ఎవరికి చెప్పొద్దని చెప్తాడు. కానీ అతను వెళ్ళి అందరికీ చెప్తాడు. అలాంటి వాడు కాబట్టి ఆయన అతనికి ఆ శిష్యరికం తీసుకోలేదు, పైన సన్యాసం ఇవ్వలేదు.
కాబట్టి ఇటువంటి వాళ్ళని కూడా, మరణించిన వాళ్ళని కూడా బతికించడం అటువంటి సిద్ధులు కొన్ని ప్రయ చూపించినా ఆయన మాత్రం లోక కళ్యాణం కోసం చూపించాడు తప్పితే ప్రచారం కోసము వాటి కోసంగా తన సిద్ధులు ప్రకటించలేదు. పైగా లోక మన భారతదేశంలో ముందు ధర్మస్థాపన కోసమే అమిత కృషి చేసిన వాడు ఆది శంకరాచార్యులు. ఈ విధంగా మనం ఆయన చరిత్ర గురించి కొన్ని కొన్ని ఘట్టాలు చెప్పుకున్నాం. ఇక శ్లోకంలో అడుగు పెడతాం. ఈ శ్లోకంలో మనకు ఆదిశంకరాచార్య గారు, అమ్మా ఇంత శ్లో ఇంత స్తోత్రం చేశాను, ఈ కావ్యాన్ని, ఈ సౌందర్యలహరిని నీ అనుగ్రహంతో నేను చేశాను, కానీ నేను చేసింది ఎలా ఉందంటే అమ్మా అంటూ వర్ణిస్తున్నారు. ఎంత గొప్పగా చెప్తున్నారు, ఎంత వినయమో ఆ మాటల్లో. తాను అంతగా బాగా వర్ణించి చెప్పి మనకి ఎన్ని విషయాలు చెప్పాడు. తత్వం చెప్పాడు, శ్రీచక్రం చెప్పాడు, యోగశాస్త్రం చెప్పాడు, ఎన్ని మంత్ర బీజాక్షరాలు చెప్పేశాడు. ప్రతి శ్లోకంలో కూడా ఎంత గొప్పగా వర్ణించాడు. అమ్మవారి పైన కిరీటం తగ్గించి కాలి పాదాల గోర్ల దాకా వర్ణించేశాడు. అంత వర్ణించి మళ్ళీ తత్వం చెప్పి ఆమె యొక్క పరబ్రహ్మ స్వరూపం అని చెప్పేసి నిరూపించి ఇన్ని చెప్పుకుంటూ వచ్చి ఫలశ్రుతి చెప్పి ఇప్పుడు చివరికి వచ్చేసరికి ఆయనమ్మా నేను రాసింది ఎంతమ్మా అని అమిత వినయం ప్రకటిస్తున్నారు. ఎలా? ప్రదీప జ్వాలాభిః, ప్రదీపం అంటే దివిటి, దివిటి జ్వాల. దివిటి వెలిగించుకు పూర్వం రోజుల్లో కరెంటు లేని రోజుల్లో రాజుల కాలంలో దివిటీలు వెలిగించి పెట్టుకునేవాళ్ళు. ఆ దివిటీలతో ఏం చేస్తారు ఏం చేస్తారు? దివసకర నీరాజన విధి, ఆ యొక్క దివిటిని తీసుకొని మనం ఆకాశం వైపు చూసి సూర్యుడికి దాంతో హారతిస్తుంటాం, నీరాజనం ఇస్తుంటాం. అలా అమ్మ అంత పెద్ద సూర్యకాంతి వేడి వెలుతురు ఉన్న ఆ సూర్య భగవానుడికి మేము ఒక చిన్న దివిటి తీసుకొచ్చి దాంతో హారతిస్తున్నాం. అలాగా నేను కూడా రచించిన కావ్యం ఎలా ఉందంటే, ఈ కావ్యం ఎట్లా ఉందంటే నువ్విచ్చిన వాక్కులతో నువ్విచ్చిన జ్ఞానంతో రచించి ఇది నీకే అర్పిస్తున్నాను. ఆ ఎట్లా ఏ విధంగా అయితే సూర్యుడికి ఇచ్చే దివిటి యొక్క ఆర్తి ఎలాంటిదో అలాగా నేను కూడా నా కావ్యాన్ని నీకు అందిస్తున్నాను అంటే ఆ పాదాలకు అర్పిస్తున్నాడు. అందుకే చెప్తున్నాను, ఎంత వినయంగా చెప్తున్నాడు అంటే ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా? సూర్యుడిలోంచి స్వకీయై అంటే తనదైన సూర్యుడి యొక్క కాంతి, సూర్యుడే మన సమస్త జీవరాశికి జీవశక్తి ఇస్తున్నాడు. ఆ దివిటిలో కూడా జీవశక్తి ఎవరిచ్చారు? ఆ సూర్యుడే. ఆ సూర్యుడిలోంచి వచ్చిన జీవశక్తితోనే అది వెలుగుతోంది. అలాంటి ఆ దివిటి, ఆ దివిటితో మనం హారతిస్తున్నాం ఆయనకి. ఏంది? ఆయన ఇచ్చిన శక్తితోనే దాన్ని దాంతో తీసుకొని. కాబట్టి అదే చెప్తున్నాడు, స్వకీయై తనదైన ఆయన యొక్క కాంతిని వేడిని స్వీకరించుకొని అటువంటి దాంతో ఆ దివిటీలు ఎలా తయారు చేస్తారు? చెక్కతో తయారు చేస్తారు. చెక్క ఎలా వస్తుంది?
ఆ రోజుల్లో పరిస్థితి ఈ రోజుల్లో పరిస్థితి కాదు. వాళ్ళు ఏం చేస్తారు, చెక్కలు తీసుకొని నిప్పు పుట్టించాలంటే మదిస్తారు, మదించి దాంట్లోంచి నిప్పు తీసి అంటిస్తారు. ఆ మదించినప్పుడు ఈ చెక్కలు, రెండు చెక్కలు కూడా సూర్యుడి యొక్క శక్తి తీసుకున్నవే. దాంట్లోంచి పుట్టిన వేడి ఆయిందే, దాంట్లో వెలుగు ఆయిందే. అటువంటి ఆ శక్తిని తీసుకొని ఆ దివిటికి వెలిగించి దాన్ని తీసుకెళ్ళి ఆ సూర్యుడికే ఆరతి ఇచ్చేసాం. అలాగే అమ్మా, నేను నువ్విచ్చిన వాక్కులు, నీవిచ్చిన జ్ఞానం తీసుకొచ్చి దాంతో ఒక స్తోత్రం రచించి నీకే అర్పిస్తున్నాను తల్లి అని వినయం చూపిస్తున్నాడు. సుధాసుతే, ఆ చంద్రుడు, ఆ చంద్రుడి యొక్క వెన్నెల చంద్రోపల జలల వైరగ్య రచన. ఆ చంద్రకాంత శిలల మీద ఆ చంద్రుడి యొక్క వెన్నెల పడితే ఆ చంద్రకాంత శిల కరుగుతుంది. కరిగినప్పుడు దాంట్లో నీటి బిందువులు వస్తాయి. ఆ బిందువు చేత్తో పట్టుకొని ఆ చంద్రుడికి అర్ఘ్యమిస్తే ఎలా ఉంటుందో అలా ఉందమ్మా నేను రాసిన కవిత్వం, నేను రాసిన ఈ కావ్యం, ఈ చిరు కావ్యం. అది నీకు అర్పించడం ఎలా ఉందంటే అలా ఉంది. నువ్విచ్చిన వాక్కులు తీసుకొని దాంతో రాసి నీకే నీకే అర్పిస్తున్నాను. అది ఎలాంటిదంటే చంద్రుడి యొక్క వెన్నెలపడి ఆ చంద్రకాంత శిల ఏ విధంగా కరిగితే ఆ కరగగా వచ్చిన జలం తీసుకొని చంద్రుడికే అర్పిస్తే ఎలా ఉంటుందో అలాగా ఉందమ్మా నేను రాసిన కవిత్వం, నేను నీకు ఇచ్చిన అంకితం చేయడం. స్వకీయైరంభోభి, తనదైన జలం, ఆ జలంతో మనం ఏం చేస్తాం? సలిల నిధి, ఆ సముద్రం నీటికి నిలయమైంది సముద్రం. సముద్రం దగ్గర పోయి ఏం చేస్తాము? సౌహిత్యకరణం, దాంట్లో ఉండే నీళ్ళు, సముద్రంలో నీళ్ళు తీసుకొని ఆ సముద్రుడికే అర్ఘ్యం ఇస్తాం. సౌహిత్యం అంటే అర్పించడం, అర్ఘ్యం ఇవ్వడం. అర్ఘ్యం ఇస్తున్నాం, అర్పిస్తున్నాం. ఆ సముద్రుడి నీళ్ళు తీసుకుని సముద్రుడికే ఇస్తున్నాం. అలా ఉందమ్మా నేను రచించిన ఈ కవిత్వం. అలా త్వది త్వదీయాభిర్వాగ్భిః, అమ్మా నీదైన వాగ్భిః, వాక్శక్తి, వాక్కులు నా నోటి నుంచి వచ్చే వాక్కులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అవి? ఆ వాక్శక్తి. నువ్వెవరు? వాచాం జననీ, వాక్కులకు తల్లివమ్మ నువ్వు. నీ దగ్గర నుంచి వాక్కులు తీసుకొని మాతృకా వర్ణ రూపిణి లలితా సహస్రనామం, మా వాక్కు అక్షరాలకే తల్లివి నువ్వు. నీలోంచి అన్ని అక్షరాలు పుట్టాయి. ఆ అక్షరాల్లోంచి వచ్చినవంతా జ్ఞానం మాలోంచి ఎక్కడి నుంచి వస్తే ఎలా వస్తుంది మాలో? పరా పరాశక్తి పరా పశ్యంతి మధ్యమ వైఖరి రూపంగా బయటకు వస్తుంది మాలో. మాలో కూర్చొని నువ్వు పరా పశ్యంతి మధ్యమ వైఖరిగా కూర్చొని వాక్శక్తిని మాకు ప్రసాదిస్తున్నావు. అటువంటి వాక్కుల తల్లి నువ్వు. అటువంటి నీ వాక్కుల ద్వారా జ్ఞానాన్ని పొంది నీవిచ్చిన జ్ఞానంతో నువ్విచ్చిన వాక్కులతో ఈ స్తోత్రాన్ని నీకు స్తోత్రం చేస్తున్నా తల్లి, రచిస్తూ ఇస్తున్నాను.
ఎలాంటిది అది? నీవిచ్చిందే నీకు ఇస్తున్నాను అంతే తప్ప నా ఘనత ఏం లేదు తల్లి అని వినయం ప్రకటిస్తున్నాడు. నాదంటూ ఏం లేదు తల్లి, అంతా నీదే, నీ యొక్క దయ. ఎలాంటిది ఆ దయ? ఆ చంద్రుడి యొక్క వెన్నెల పోయి చంద్రకాంత శిల మీద పడితే ఏ విధంగా ఆ అర్ఘ్యం ఆ అర్ఘ్యం దాంట్లో కరిగి దాంట్లో వచ్చే నీరే ఆ చంద్రుడికి అర్పిస్తున్నాము. నీ యొక్క దయ నా మీద ప్రసరించబట్టి నేను ఆ చంద్రకాంత శిలవలే నాలో నుంచి కవిత్వం పుట్టి ఆ కవిత్వం నీ వల్ల అది నీకే సమర్పిస్తున్నాను. అలాగే ఆ సూర్యుడిలోంచి వచ్చిన కాంతి వెలుగు పొంది ఆ జీవశక్తి పొంది ఆ దివిటి ఆ విధంగా ఆర్తిస్తోందో అలాగే నీవు నాకు జ్ఞానశక్తి ఇస్తే ఆ జ్ఞానశక్తితో నుంచి నాలో నుంచి వాక్శక్తి వస్తే ఆ ఆ స్తోత్రం వస్తే ఆ స్తోత్రాన్ని నీకే అర్పిస్తున్నాను తల్లి. అలాగే సముద్రంలో సముద్రం అంత దానివి నువ్వు, కానీ నేనేం చేస్తున్నాను, ఆ సముద్రంలోంచి నీరే ఆ దోసితో తీసుకొని నీ యొక్క జ్ఞానం ఇచ్చిన నువ్వు ఇచ్చిన స్తో వాక్కులే తీసుకొని నా దోసిలంతా, నువ్వేమో అనంతమైన ఆ సముద్రం, కానీ నేను అల్పమైన నీటిని ఆ నీలో ఉండే నీటిని తీసుకొని నీకే సమర్పిస్తున్నాను. అలా ఎలా ఉంది? నువ్వు ఇచ్చిన వాక్కులే నీకు అర్పిస్తున్నాను తల్లి, స్తుతిరియం. ఈ విధంగా ఉంది నేను చేసిన స్తోత్రం. అటువంటి స్తోత్రాన్ని నీ పాదాలకే అర్పిస్తున్నాను తల్లి అని వినయంగా ప్రకటిస్తూ వివరిస్తున్నారు ఆది శంకరాచార్యులు. చివరి శ్లోకాన్ని ఇంత అద్భుతంగా ఇన్ని శ్లోకాల్లో ఇన్ని విషయాలు మనకు ఆవిష్కరించి చివరికి నాదంటూ ఏం లేదు తల్లి, అంతా నీదే తల్లి, నీ దయ తల్లి, నీవు లేకపోతే నేను లేను, నేను నీకు నీ గురించి చెప్పడానికి నేను ఎంతటి వాడినమ్మా అని చెప్పి తన యొక్క వినయాన్ని ప్రకటించుకుంటున్నారు, భక్తిని ప్రకటించుకుంటున్నారు. దాసోహం అంటున్నాడు, అన్నింటికన్నా దీనుణ్ణి అంటున్నాడు. దీనుడు అనే విషయం బ్రహ్మాండం చెప్పాడు ఆయన. ముందు కళ్ళ గురించి చెప్పాడు కూడా చాలా బాగా చెప్పారు ఆయన. అలాగా ఆయన మనకు అంతా సందేశం ఇచ్చి ప్రతి శ్లోకం ద్వారా సందేశం ఇచ్చాడు, అమ్మవారి యొక్క తత్వం చెప్పాడు, నామం చెప్పాడు, లీలలు చెప్పారు, మహిమలు చెప్పాడు. ఇన్ని చెప్పి నాదేముందమ్మా అంతా నీ దయ తల్లి అని వినయాన్ని ప్రకటిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఈ విధంగా మనం సౌందర్యలహరిలో అమ్మవారి యొక్క సౌందర్య ప్రవాహంలో మునకలు వేసి ప్రతి శ్లోకాన్ని చెప్పుకొని ప్రతిరోజు చెప్పుకొని ఒక్కొక్క శ్లోకంలో ఉండే ఆ యొక్క మాధుర్యాన్ని, ఆ సౌందర్యం, ఆ ఆనంద లహరి. ఆ సౌందర్యం అంటే అందం, అమ్మవారి యొక్క అందం, అందం అంటే ఏంది? ఆనందం. ఆ ఆనంద ప్రవాహం అంటే ఆన ఆత్మానందం. ఆ ఆత్మానంద ప్రవాహంలో ఆ ప్రవాహం ఎటువంటిది? నిరంతరాయమంది. లహరి అంటే ప్రవాహం. అలా ఒక అల పోతే ఇంకో అల సముద్రంలో వచ్చినట్టుగా మనలో ఆ ఆనంద ఆనందం ఉప్పొంగి ఉప్పొంగి వచ్చే రకంగా ఈ స్తోత్రాన్ని రచించారు. ఆత్మానందానికి అవధులు లేవు, హద్దులు లేవు.
అది నిరంతరాయం. అటువంటి ఆనంద అనుభూతిని మనకి అమ్మవారి సౌందర్యలహరి ద్వారా మనకు అందించారు ఆదిశంకరాచార్యులు. ఇచ్చి దానిలో మనం మునకలు వేసే భాగ్యాన్ని, ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కో రోజు చెప్పుకొని మునకలు వేసే భాగ్యాన్ని మనకు అందరికి కలిగించారు. ఇటువంటి భాగ్యాన్ని కలిగించినటువంటి ఆ శివశక్తులకు, ఆ అమ్మయ్యలకు నమస్కరిస్తూ మనం ఇంకా మళ్ళీ ఇంకోసారి సెవెంత్ బ్యాచ్ మొదలయ్యేటప్పుడు కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.